హిస్బుల్లా హమాస్ హౌతి ఇరాన్ ఇస్లామిక్ టెసింగ్ ఫోర్స్ ఇస్లామిక్ ఇరా ఫోర్స్ ఇంతమంది ఇజ్రాయల్ దెబ్బకి వండికిపోతున్నారు మామూలు వడుక్కారు ఎటు నుండి ఎప్పుడు ఎలా దాడి చేస్తుందో తెలియదు అసలు తమ అనుభవాలను వాళ్ళకి ఎలా తెలుస్తుందో తెలియదు ఇజ్రాయల్ ఎందుకంటే హమాస్ చీఫ్ అని చచ్చిపోయింది ఎక్కడ ఇరాన్ లోపల ఇరాన్ సైన్యం చేతిలో ఉండగా చచ్చిపోయాడు ఇరాన్ సైనిక ఉండగా చచ్చిపోయాడు అదే సం సైనిక అధికారి హౌది ఇది హమాస్ దగ్గర ఉండగా చచ్చిపోయాడు ఇదే పాలస్తీనాలో తెచ్చిపోయాడు ఆ తర్వాత లెబనాన్లో ఉంటున్నటువంటి చీఫ్ లేచిపోయాడు ఇక్కడ విశేషం ఏంటంటే రకరకాల వ్యూహాలు పొందుతున్నారు ఎన్ని వ్యూహాలు పనినా ఫైనల్ రిపోర్ట్ ఇజ్రాయల్ దగ్గర ఉంటుంది లేటెస్ట్ గా జరిగింది ఏంటి హెజుల్లా ఆరు వందల యాభై మిసైలు ఒకేసారి వాడటానికి సిద్ధపడింది ఏది ఇజ్రాయల్ మీద ఆరు వందల యాభై మిసైల్ ఎందుకంటే వాళ్ళ ఐరన్ డోమ్ ఏదైతే ఉందో మూడు వందల మిసైల్ కంటే ఎక్కువ వస్తే కనిపెట్టలేకపోతుంది ఎందుకంటే దాని డిజైన్ చేసింది మూడు వందల అవి ఎస్ అన్నమాట మూడు వందలకి మూడు వందల రియాక్ట్ అవుతుంది కానీ ఆరు వస్తే రియాక్షన్ ఎట్లా చేయాలో తెలియక గందరగోళ పడిపోతుంది ఆ గందరగోళంలో ఇజ్రాయల్ లోపల వివిధ ప్రాంతాన్ని చిన్నదినం చేయాలన్నప్పుడు ఎత్తుగా అలాంటి వాళ్ళందరూ లాంచ్ చేసి ఉదయం ఆరు గంటలకు ముహూర్తం పెట్టుకున్నారు అటాక్ చేయాలన్నట్టు అంటే అదంతా ఆ హజ్బుల్లాకి సంబంధించినటువంటి నావీ చీఫ్కి హజ్బులాక్ సంబంధించినటువంటి సైనిక కండర్లకు మాత్రమే తెలుసు ఆ సైన్యానికి మాత్రమే తెలుసు వాళ్ళ దగ్గర మొబైల్స్ కూడా ఏం లేకుండా చూశారు కానీ ఏమైందంటే ఆరు గంటలకు అటాక్ అనుకుంటే ఐదు నలభై ఐదుకి ఇజ్రాయల్ వచ్చి యుద్ధ విమానాలు వచ్చి అటాక్ చేసి మొత్తం సర్వనాశనం చేసుకోవడం పెట్టింది దగ్గర దగ్గరగా పన్నెండు ఐదు లక్ష ఇరవై వేల మిలియన్ డాలర్లు సారీ నూట ఇరవై మిలియన్ డాలర్లు నూట ఇరవై మిలియన్ డాలర్లు సంబంధించిన సంపద ఒక్కసారిగా పూర్తి అయిపోయింది చివరికి నావీ కమాండర్లు తెచ్చిపోయాడు అసలు ఎట్లా వస్తుంది ఇంత సమాచారం ఇజ్రాయల్ దగ్గర ఉన్నది కాక తలపట్టుకుంటున్నది ఇరాన్